మాతృదేవోభవ. శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మా తల్లిగారిని తలుచుకోవటం అయింది కాబట్టి దైవ ప్రార్థన చేసుకుందాము. ఈరోజు నుండి 2024 సంవత్సరం రాశి ఫలితాలు చెప్పుకోవడం ప్రారంభిస్తాం. దానికి ముందుగా ఒక దైవ ప్రార్థన చేసుకుందాం. వాగర్ధావివ సంతృప్తౌ వాగర్ధ ప్రతిపతయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అయ్యా, నేను యాక్చువల్గా ఈ వారం ఇది రాశి ఫలాలు చెప్పాలి అనే ఉద్దేశంతో మనం స్టార్ట్ చేయలేదు. కానీ కారణాలు ఏంటో చెప్తాను. చెప్పకూడదు అనుకున్నాను అసలు. దానివల్ల అది ఒక్కటి ప్రయోజనం లేదని కూడా మనం చెప్పుకున్నాం గత ఎపిసోడుల్లో. కానీ ఇక్కడ పరిస్థితి ఎలా వచ్చిందంటే, ఫర్ your దానికోసం నేనే నా చిన్నప్పటి నుంచి కూడా నేను వారఫలాలు, వారం వారం పుస్తకం, స్వాతి పుస్తకం అని అవన్నీ ఇవన్నీ పుస్తకాలు వచ్చేవి. ఆ పుస్తకాల్లో వారఫలాలు చూడడం అలవాటు అయిపోయింది. అలాగే పేపర్లో కూడా ఏవో దినఫలం ఏదో వేస్తూ ఉండేవాడు. ఈ విధంగా ఒక రకమైనటువంటి క్రానిక్ బాగా అది అలవాటు పడిపోయాం. నేనే కాదు, చాలామంది. నేను ఏదైతే వద్దనుకున్నానో నా అనుయాయులు ఎవరో కొంతమంది ఉంటారు కదండి, వాళ్ళందరూ కూడా మాకు ఈ సంవత్సర ఫలితాలు వినాలనుంది, మాస ఫలితాలు వినాలనుంది, అది మీరు చాలామంది చెప్తున్నారు కదా మిత్రులారా అంటే, అట్లా కాదండి, మీ వర్షంలో మీరు చెప్పండి మాకు, ఎందుకంటే మీరు చెప్పిన దాంట్లో చాలా వరకు మాకు జరుగుతున్నాయి కాబట్టి. అంటే చెప్తున్నాను కదండి, అది పరిపూర్ణం అయితే కాదు, జ్యోతిష్యంలో ఒక భాగం, అది బాగా జరుగుతున్నాయని చెప్పేసి అనేక రకాలుగా వాళ్ళు అడగటం ద్వారా ఇక వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి చెప్పడం మన ధర్మం. మనకు తెలిసినంత వరకు, నా పరిజ్ఞానం సహకరించినంత వరకు చెప్పడం నా ధర్మం కాబట్టి ఈ అదే రాశి ఫలాలు చెప్పడం ప్రారంభించాను. ఇప్పుడు 2024 అంటే రాబోయేటటువంటి నూతన ఆంగ్ల సంవత్సరం. ఇది తెలుగు సంవత్సరానికి సంబంధించినటువంటిది కాదు. ఈ సంవత్సరంలో ఈ ఫలితాలు ఎలా ఉంటాయి అనేటటువంటి దాన్ని మనం చెప్పుకోబోతున్నాం. ఈ చిన్న చిన్న, ఎందుకంటే సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు ఈ చిన్న ప్రధానంగా ఎక్కువ కాలం ఉండేటటువంటి గ్రహాలు ఏవైతే గురు, శని, రాహు, కేతువుల గురించి మాత్రమే మనం చెప్పుకోగలం. ఇంకా చిన్న చిన్నవి చెప్పుకోవాల్సి వస్తే ఇంకా మాస ఫలితాల్లోకి, పక్ష ఫలితాల్లోకి, వార ఫలాల్లోకి ఇంకా వెళ్తే ఇంకా దిన ఫలాల దగ్గర కూడా వెళ్ళాల్సి వస్తుంది. అందుచేత అవి కాకుండా ప్రధానమైనటువంటి ఈ నాలుగు గ్రహాలనేది మనం తీసుకుని మనం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అది మీ అందరి యొక్క ఇది విన్ని ఆస్వాదిస్తారని, ఏమైనా రెమెడీస్ ఉంటే మేము చెప్పడానికి ప్రయత్నం చేస్తాము. అవి చేసుకుని మీరు ఆ దుష్ఫలితాల నుంచి బయటపడి తీవ్రత తగ్గించుకోండి. జపాలు చేయడం ద్వారా ఏదో ఆ గ్రహాన్ని తీసి ఇంకో దగ్గర అయితే పెట్టలేము. నేనే కాదు, ఎవరు ఏ గ్రహాన్ని ఎక్కడి నుంచి ఎవరు తప్పించలేరు. అయితే దుష్ప్రభావాలకి ఈ రెమెడీ చేసుకోవడం ద్వారా, ఈ పరిహారం చేసుకోవడం ద్వారా ఆ తీవ్రత తగ్గుతుంది. తద్వారా మనకి శుభాలు చేకూరడానికి అవకాశం ఉంది. ఇది మనం చెప్పినటువంటి కాదు. ఏ శాస్త్రకారులు అయితే అక్కడ దోషం ఉందని చెప్పారో, పలానా గ్రహం వల్ల పలానా దోషం ఉందని చెప్పారో, పలానా లాభం ఉందని చెప్పారో, వారే మనకి ఈ పరిష్కారాలు కూడా చెప్పారు. ఇందులో నా యొక్క సొంత మాట కానీ, సొంత అక్షరం కూడా, ఒక పదం కానీ ఒక అక్షరం కానీ ఏది ఉండదండి. మనం చెప్పిన దానికి శాస్త్ర ప్రమాణం ఉన్నదానికి మాత్రమే మనం చెబుతాము. లేని దాన్ని అక్కర్లేని విషయాల గురించి మనం పొడిగించుకుంటూ టైం వేస్ట్ చేసుకోకుండా ముందుకు సాగుదామండి. ఇది నా యొక్క విశేషం. ప్రధాన గ్రహమైనటువంటి ఒక గురువు మేషరాశిలో 30వ తారీఖు ఏప్రిల్ 2024 వరకు మేషంలోనే సంచారం చేస్తారు. తరువాత తదుపరి ద్వితీయ స్థానమైనటువంటి వృషభ రాశిలో ఆయన సంచారం జరుగుతుంది. సంవత్సరం మొత్తం అంతా కూడా అక్కడే సంచారం జరుగుతూ ఉంటుంది. మిథున రాశి యొక్క గోచార ఫలితాలు మనం చెప్పుకుంటున్నాము. ఎంత గోచార ఫలం చెప్పుకున్నా దాన్ని జాతకంతో అనుసంధానం చేసుకోండి, లేకపోతే పరిపూర్ణమైనటువంటి ఫలితాలు రావు. కొంతవరకు మాత్రమే ఆ ఫలితాలు మనకి అనుభవంలోకి వస్తూ ఉంటాయి. పూర్తి జాతకంతో కనుక చేసుకున్నట్టయితే మీరు మంచిగా అవుతుంది. ఒకవేళ మీకు ఎవరన్నా మంచి జ్యోతిష్యులు దొరికితే వారి చేత చెప్పించుకోండి. లేదు నా దగ్గర చెప్పించుకోవాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా చెప్పించుకోవచ్చు. లేదా ఈ హైదరాబాదు దగ్గరలోనే కనుక ఉన్నట్టయితే స్వయంగా కూడా అపాయింట్మెంట్ తీసుకుని కలవచ్చు. నా నెంబర్ మీకు స్క్రోల్ అవుతూనే ఉంటుంది అక్కడ, దాన్ని బట్టి చెయ్యండి. ఇప్పుడు మిథున రాశి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటిది ఒక్కసారి మనము చర్చించుకుందాము, తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక ప్రధాన గ్రహమైనటువంటి గురువుని మీరు తీసుకున్నట్టయితే 12వ స్థానంలో, మిథునానికి 12వ స్థానంలో అంటే వృషభంలో మీకు గురు సంచారం జరుగుతూ ఉన్నదండి. ఈ గురు సంచారం 12లో జరగటం వల్ల, వ్యయంలో జరగటం వల్ల ఏమవుతుంది అంటే ఏ విధమైన ఫలితాలు ఇస్తాడు అని మనకు శాస్త్రం చెప్తోందంటే, శుభమూలో వ్యయశ్చైవ ప్రాణి విక్రయ దూషణం స్థానభ్రష్టం చ దారిద్ర్యం ద్వాదశ స్థానగే గురౌ. కొన్ని మంచి పనులు చేస్తారు, శుభమైనటువంటి మంచి పనులే చేస్తారు. ఆ విధంగా డబ్బులు ఖర్చు కూడా అయిపోతుంది. ఏదైనా ఒక కార్యక్రమం చేసినప్పుడు డబ్బులు ఖర్చు అవడం, చెడ్డ పని చేసినా అవుతుంది, మంచి పని చేసినా కూడా ధనం ఏమైతే అవుతుంది. అయితే ఇక్కడ మీకు శుభకార్యాలు చేయటం వల్ల మీకు ధనం ఒకటి ఖర్చు అవుతూ ఉంటుంది. ప్రాణి విక్రయ మన ఇంట్లో ఉన్నటువంటి పెట్స్ అంటే ఒక పెట్ అంటే మళ్ళీ కుక్క వాటికి వస్తుంది, గోవులు కావచ్చు, లేకపోతే వ్యవసాయం చేసేటువంటి వారైతే ఎద్దులు అవి కావచ్చు, అవి వృద్ధాప్యంలో పడటం కారణంగా కావచ్చు, లేకపోతే పాలు ఇవ్వనటువంటి ఆవులు ఎక్కువగా ఉన్నాయి, వాటిని కొంచెము భరించడం కష్టంగా ఉండి కావచ్చు. ఆ విధంగా వాటిని మనం నమ్ముకునే వాటి బతుకుతున్నాయి, వాటిని విక్రయం మీ ఆర్థిక పరిస్థితి కారణంగా కావచ్చు. ఆ విధంగా వాటిని మనం విక్రయం చేయడం, పశువుల్ని విక్రయం చేయటం, మనం పెంచుకున్నటువంటి ఆ పశువుల్ని అమ్మకం జరపటం. ఆ విధంగా స్థానభ్రష్టం చ ఒక దారి మనకి ఒక ఉన్న దగ్గర నుంచి ఇంకో దగ్గరికి మారటం, లేకపోతే వ్యవసాయం మారటం, ఉద్యోగం మారటం, లేకపోతే వ్యాపారం ఒక స్థలం నుంచి ఇంకో దగ్గర మారటం, మనం ఉన్న ఇల్లు కూడా మారటం. అది అద్దెల్లు అనుకోండి, వాళ్ళకి మనకి ఏదైనా తేడా రావచ్చు, లేకపోతే అద్దె కొంచెం వాళ్ళు ఎక్కువ పెంచి మనం అన్బేరబుల్ అంటే భరించలేనటువంటి స్థితికి కనుక అద్దె పెంచారనుకోండి, ఆ ఇల్లు ఖాళీ చేసి మరి తక్కువగా మనకి అనుకూలమైనటువంటి అద్దెలో కిరాయి దొరికేటటువంటి ఇంట్లో మారడం కావచ్చు. ఈ విధంగా స్థాన మార్పిడి కూడా జరగచ్చు. లేదా మన పిల్లవాడు ఎక్కడో హైటెక్ సిటీలో చేస్తున్నాడు, ఇప్పుడు దాకా మనం ఇక్కడ ఎక్కడో దిల్సుఖ్ నగర్లోనో మరో దగ్గర మరో దగ్గర ఉన్నాము, పిల్లవాడు రోజు వెళ్ళడానికి రావడానికి ఇబ్బంది అయిపోతుంది. అందుచేత కూడా ఆ విధంగా కారణంగా అక్కడికైతే దగ్గరగా ఉన్నట్టయితే ఇంచుమించుగా 4 గంటల జర్నీ మనకు కలిసి వస్తుంది. పిల్లవాడికి అలసిపోతాడు అక్కడే 12 గంటలు పనిచేసి. కాబట్టి అందుచేత అనుకూలంగా ఉండడం కోసం కూడా మనం అక్కడికి మారిపోయేటువంటి పరిస్థితులు కావచ్చు. ఏదైనప్పటికీ కొంచెం స్థానభ్రంశం జరిగేటట్టు అవకాశం కూడా ఉంది. దారిద్ర్యం, ఈ విధంగా మొత్తం మీద అన్నీ చుట్టబెట్టి ఒక రకమైనటువంటి కష్టానికి గురవుతామండి. ఈ గురువు మన ఆ విధమైనటువంటి కష్టాలకి కారకుడవుతూ ఉంటాడు ఏ స్థానంలో ఉన్నాడు కాబట్టి. అంచేత ఈ విధమైనటువంటి గురువు వల్ల మనకి అశుభ ఫలితాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇక శని కనుక మనకు వచ్చినట్టయితే ఆయన భాగ్యస్థానంలో ఉన్నారండి. ఈ మిథున రాశికి భాగ్యస్థానంలో ఉన్నారు, అది స్వక్షేత్రం కాబట్టి, అది సువర్ణమూర్తిగా కూడా ఉన్నారు ఆయన. కాబట్టి మనకి శని వలన మనకి ఏ విధమైనటువంటి అపకారం జరగదండి, శుభ ఫలితాన్ని మాత్రమే ఇస్తాడు. ఈ శని గురించి ఒక్క విషయం మనం ఇంతవరకు ప్రస్తావన చేసుకోలేదు. ఈ గోచారంలో కానీ జాతకంలో కానీ ఈ శని యొక్క భగవానుడు 4 రాసుల్లో అంత అశుభ ఫలితాలను ఇవ్వడు, కొంత మినహాయింపు ఉంటుంది. అవి ఏంటి అంటే ఆయన స్వక్షేత్రాలైనటువంటి మకరంలో కానీ కుంభం, ఈ 2 రాసులు ఆయన స్వక్షేత్రాలు. ఆ 2 క్షేత్రాల్లోనూ తులారాశి ఆయనకు ఉచ్చక్షేత్రం, ఉచ్చస్థానం తులారాశి. ఆ తులారాశిలో కానీ ఇకపోతే ఇక నా నక్షత్రాలు 3 ఉన్నాయండి. 3 నక్షత్రాలు, పుష్యమి ఒకటి, అనురాధ ఒకటి, ఉత్తరాభాద్ర అనుకుంటా, పూర్వభద్రను ఉత్తరాభాద్ర కొంచెం జ్ఞాపకంగా తక్కువగా ఉంది. ఈ నక్షత్ర జాతకుల మీద వారి యొక్క దుష్ప్రభావం కొంచెం తక్కువగానే ఉంటుంది. ఇప్పుడు ఈయన ఇక్కడ ఏమవుతుంది, భాగ్యస్థానంలో ఉన్నారు, ఆయనకు అది స్వక్షేత్రం అవుతుంది. ఖచ్చితంగా ఆయన మీకు సువర్ణమూర్తిగా కూడా ఉన్నారు కాబట్టి ఆయన మంచి ఫలితాలే ఈ యొక్క మిథున రాశి వారికి అందజేస్తారు. చేత ఈయన అనుకూలంగా ఉన్నారు. ఇక రాహు గనక వచ్చినట్టయితే మీనరాశిలో అంటే 10వ స్థానంలో దశమ స్థానంలో ఆయన తామ్రమూర్తిగా ఉన్నారు. ఆయన దశమ స్థానంలో ఉండటం వల్ల మనకి సంతోషం, ఆనందం ఇట్లాంటివి కలుగుతూ ఉంటాయి. అదే మనం జాతకం దగ్గరికి వెళ్ళి చెప్పుకోవాల్సి వస్తే, ఇది గోచారం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అదే కనుక జాతకం దగ్గరికి వచ్చినట్టయితే చేసేటటువంటి వృత్తి, జాబ్ కావచ్చు, వృత్తి కావచ్చు, వ్యాపారం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, sudden falls, sudden up and downs. అంటే మనం ఊహించని విధంగా ఒక్కొక్కసారి పైకి వెళ్ళిపోతుంటుంది, మనం ఊహించని విధంగానే డౌన్ అయిపోతూ ఉంటాం కూడా. ఈ విధమైనటువంటి పరిస్థితులన్నీ ఉంటాయి. ఇక్కడ మనకేంటంటే మనకు గోచారంలో కాబట్టి ఆ విధమైనటువంటి సడన్ ఫాల్స్ అవి ఉండవు. కానీ ఈ దశమ స్థానంలో ఆయన ఉండటం గోచార రీత్యా మనకి శుభఫలితాన్ని ఇస్తూ ఉంటారండి. ఇకపోతే కేతు చతుర్థ స్థానంలో ఉన్నారు మిథున రాశికి, అంటే కన్యారాశిలో నాలుగో స్థానం అవుతోంది. కన్యారాశి నాలుగో స్థానం అవుతోంది. నాలుగో స్థానంలో కేతు గ్రహం యొక్క సంచారం జరుగుతుందండి. ఇది కూడా సంవత్సరం అంతా ఉంటుంది. దానివల్ల ఆయన కొంచెం తామ్రమూర్తిగా ఉన్నారు. అది కూడా కొంచెం కారణం, దాని ప్రభావం కూడా ఉంటుంది. మూర్తిమంతత్వం యొక్క ప్రభావం కూడా కొంత మనం పరిగణలో తీసుకోవాలి తప్పకుండా. అందుచేత ఇక్కడ ఏంటంటే అస్థిరమైనటువంటి బుద్ధి, ఈవేళ ఉన్న ఆలోచన రేపు లేకపోవటం, రాత్రి ఉన్నటువంటి ఆలోచన పొద్దుట లేకపోవటం, పొద్దుటున్న సాయంత్రానికి లేకపోవటం, కొంచెం అస్థిరంగా ఉండటం. ఇప్పుడు మన వాత కఫ పిత్త అంటూ ఉంటాం కదా, అందులో ఇక్కడ మనకి వాతానికి సంబంధించినటువంటి రోగాలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. అదే స్త్రీ మూలకంగా కూడా కొంచెం కలహాలు వచ్చేటట్టు అవకాశం ఉంది. అందుచేత కొంచెం మనం ఏదైనా ప్రయత్నం చేసినా, ఏదో ఒక పని చేయాలని అనుకుంటూ ఉంటాం, ఆ పని చేయాలని ప్రయత్నం చేస్తుంటే అందులో ఆటంకాలు కలిగించడం కూడా ఆయన మనకి ఆ కేతు వల్ల మనకి దుష్ప్రభావాలు ఏర్పడుతుంటే పనిని ముందుకు వెళ్ళనివ్వరు ఆయన. అందుచేత వీటికి పరిష్కారం మనకి ఏంటంటే ఇక్కడ టోటల్గా మనం చెప్పుకోవాలి అనుకుంటే ఈ మిథునంలో అటు గురువు ఇటు కేతువు ఇద్దరు కూడా కొంచెం అనుకూలంగా లేరు. వారిద్దరికి పరిష్కారం మీరు జపశాంతులు చేయించుకోగలిగితే ఆర్థికమైనటువంటి పరిస్థితి ద్వారా చేసుకోండి. అది కనుక లేకపోతే మీరు రోజు మనం చెప్పుకున్నటువంటి ఆ శ్లోకాలు చదువుకోండి. ఆ గురువుకి వాటికి ఆ రోజు నవగ్రహాల చుట్టూ తిరగటం, ఆ శ్లోకాలు చదువుకోవటం లాంటి ప్రయత్నాలు చేసి ఆ వాటి యొక్క దుష్ప్రభావాల నుంచి బయటపడండి. సుఖమైనటువంటి జీవితాన్ని గడపండి. ఒక్క నిమిషం ఆగండి. అట్లాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే, మీకు ఇందులో కొన్ని విషయాలైనా జరిగినట్టయితే, నేను చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే, బలవంతం ఏం లేదండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే బలవంతం ఏమీ లేదు. నేను చెప్పబోయేటటువంటి రాబోయే వీడియోస్ మీకు రావాలి అనుకుంటే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. మీకు రాబోయేటటువంటి కూడా నా యొక్క ఎపిసోడ్స్ అన్నీ కూడా మీకు ఆటోమేటిక్గా వస్తాయి. ఓకేనండి, శుభం భూయాతు.